హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's Kitchens. ఈరోజు నేను ఆనపకాయ పాలు చేయబోతున్నాను. ఆనపకాయ పాలు చేయడం అనేది అందరికీ తెలిసిందేనండి, కానీ కొంతమందికి తెలీదు. ఆ కొంతమంది కోసం నేను ఈ రెసిపీ చేయబోతున్నాను. ఈ ఆనపకాయ పాలు చేయడం కోసం కావలసినవి ఒక అర కేజీ వరకు ఆనపకాయ తీసుకున్నాను నేను, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే మీడియం సైజులో ఉండే ఒక వెల్లుల్లిపాయను తీసుకొని దాన్ని ఇలా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ ఒకటేసారి వేసుకోవాలండి. అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఈ ఫ్రైలో వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కమ్మగా మంచి వాసన వస్తుందండి వెల్లుల్లిపాయలు వేయడం వల్ల. ఇప్పుడు ఇందులో ఆనపకాయని మనం కలుపుకోవాలి. ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలని ఈ ఫ్రైలో వేసుకుని కలుపుకోవాలి బాగా. ఈ ముక్కలన్నీ, ఆనపకాయ ముక్కలన్నీ మగ్గేలా కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేయాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇంకా ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాల్సి ఉందండి, ఎందుకంటే పూర్తిగా మెత్తగా ఉడకలేదు. టూ మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడు పూర్తిగా ఉడికిపోయాయి, బాగా మెత్తగా అయిపోయినాయండి ఆనపకాయ ముక్కలన్నీ. ఇప్పుడు ఇందులో మనం కారం కలుపుకుందాము. కారం కొంచెం తక్కువగా వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఆ కారం సరిపోతుంది. కారం ఒక వన్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. చిటికెడు పసుపు పసుపు వేసి ఇప్పుడు కొంచెం కలుపుకోవాలి. కొద్దిగా కలుపుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఇది సూపీగా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనం ఆనపకాయ పులుసు చేయడం లేదు కదండి, ఆనపకాయ పాలు. సో అందుకని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా కుక్ అయిపోయిందండి. చూడండి, పులుసుగా కాకుండా గ్రేవీగా చేసుకున్నాము మీడియంగా. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలండి. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత ఇందులో మనం పాలు యాడ్ చేసుకుందాము. పాలు అనేవి కాచి చల్లార్చిన పాలు కలుపుకోవాలండి. ఇప్పుడు కర్రీ మొత్తం చల్లగా అయిపోయింది. ఇప్పుడు నేను పాలు యాడ్ చేస్తున్నాను. త్రీ ఫోర్త్ కప్ మిల్క్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా పాలు కలిపిన తర్వాత మనం కస్తూరి మేతితో గార్నిష్ చేసుకుందాము. అంతేనండి, ఆనపకాయ పాలు ఎలా చేయాలో చూసారు కదా. ఎంత సింపుల్గా ఫైవ్ మినిట్స్లో ఫాస్ట్గా చేసుకునే కూరండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు సమ్మర్ కదండి, మీకు వేడిని తగ్గిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.